Hello friends, welcome back to Rohini Andhra style recipes and vlogs. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసరికి సీజనల్గా వచ్చే గురుగాకుతో పచ్చడి చేసుకోబోతున్నాం. ఆల్రెడీ గురుగాకుతో పప్పు కూడా వీడియో చేసి పోస్ట్ చేశానండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇప్పుడు ఈ వీడియోలో గురుగాకు పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత మెంతులు ఒక పావు చెంచా మెంతులు వేసి లైట్గా వేగనివ్వాలి. మెంతులు వేగిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి ఒక 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి, కారాన్ని చూసి వేసుకోండి. ఎందుకంటే gurugaku కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుందన్నమాట ఈ గురుగాకు పచ్చడికి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేగిపోయింది కదా, శుభ్రంగా కడుక్కున్న గురుగాకును కూడా కట్ చేసి ప్యాన్లో వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా గురుగాకుని ఆయిల్లో 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు దీన్ని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు గురుగాకుపై ఉన్న మూత తీసి ఒక్కసారి దీన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనకు దోరగా కానీ లేదా కొంచెం పచ్చిగా ఉన్న టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకు వేసుకోవాలి. 2 లేదా 3 టొమాటోలు చిన్నవైతే, లేదా కొంచెం మీడియం సైజు అయితే 2 వేసుకుంటే సరిపోతుంది. టొమాటోలు వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని దీనిని మెత్తగా మగ్గనివ్వాలి. మనము ఉప్పు యాడ్ చేయడం వల్ల ఆకుకూరలో ఉన్న నీరు, టొమాటోలో ఉన్న నీరు మొత్తం బయట వచ్చి చక్కగా మగ్గుతుందండి. ఇప్పుడైతే టొమాటో, ఆకుకూర అన్నీ చక్కగా మగ్గిపోయాయి. మెత్తగా టొమాటో అనేది మెత్తగా అయిపోతుంది. అప్పటి వరకు మగ్గించుకోవాలన్నమాట. తర్వాత ఇందులో టేస్టీనిచ్చే ఇంగ్రీడియంట్ అండి పల్లీలు, ఉడికించిన పల్లీలు. పచ్చివైతే మీరు ఒక్కసారి 1 లేదా 2 విజిల్లు ఉడికించుకోవచ్చు, లేదా కొంచెం ఎండు గింజలు అయితే నైట్ నానబెట్టి తర్వాత ఉడికించుకోవాలండి. చాలా బాగుంటాయి పల్లీలు వేయడం వల్ల ఈ చట్నీకి టేస్టు. కానీ ఇందులో ఉడికించిన పల్లీలు మాత్రమే యాడ్ చేయాలండి. తర్వాత ఒక 5 నుంచి 6 వెల్లుల్లిపాయలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసి ఒక్క 2 నిమిషాలు దీన్ని వేడిపైన ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని, స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ధనియాల పొడి వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి చక్కగా మిక్స్ చేసేసుకొని దీనిని బాగా చల్లారనివ్వాలండి. రూమ్ టెంపరేచర్లోకి వచ్చేయాలి. అంతవరకు చల్లారితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ gurugaku మిశ్రమం మొత్తం చల్లగా అయిపోయింది. దీనిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. మిక్సీ తిరగలేదు ఒకవేళ అనుకుంటే ఒక చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇది గ్రైండ్ చేసుకునే లోపు మనం పోపు వేసుకుందాం పచ్చడికి.
అదే ప్యాన్లోనే 1 లేదా 2 టీ స్పూన్ల నూనె వేసుకొని కొద్దిగా కాగనివ్వాలి. అది కాగిన తర్వాత ఆవాలు వేసి చిటపటలాడనివ్వాలి. తర్వాత కొద్దిగా మినప్పప్పు, పచ్చిశనగపప్పు కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. అది మినపప్పు పచ్చిశనగపప్పు వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఒక్కసారి వేపుకోండి. పోపు మొత్తం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే పోపు మాడిపోతే టేస్ట్ అనేది పాడవుతుందన్నమాట పచ్చడి. తర్వాత ఒకవేళ మీ దగ్గర సాంబార్ ఉల్లిపాయలు ఉన్నాయి అంటే ఒక పావు కిలో ఇలా వలిచి చిన్నగా కట్ చేసి పెట్టుకొని ఇందులో వేసుకోండి. లేదంటే నార్మల్ ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. సాంబార్ ఉల్లిపాయలు వేస్తే పచ్చడికి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఉప్పు సరిపడా వేసేసాం పచ్చడికి. ఇది మాత్రం ఓన్లీ ఉల్లిపాయకి మాత్రమే వేస్తాం. ఉల్లిపాయ మనం పచ్చడి తినేటప్పుడు ఉల్లిపాయ చప్పగా ఉండకూడదు అనేసి ఉప్పు కొద్దిగా పసుపు వేసి చక్కగా వేయించుకుంటే మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ వేగుతుండగానే మనకి పచ్చడి చూడండి, మనం ఇలా గ్రైండ్ చేసుకోవాలి. లాస్ట్లో ఇంకొక గుప్పెడు ఉడికించిన పల్లీలు వేసుకొని జస్ట్ పల్స్లో 1 లేదా 2 సార్లు వేసుకుంటే మనకు అక్కడక్కడ పల్లీలు కనిపిస్తూ నోటికి పలుకు పలుకుగా తగులుతూ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే పల్లీలు కూడా లైట్గా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత పోపు కూడా ఉల్లిపాయ కూడా వేగిపోయింది. ఈ చట్నీని మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా దీన్ని పోపు మొత్తం కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకొని 2 లేదా 3 నిమిషాలు చక్కగా ఉడికించుకుంటే gurugaku pachadi అయితే చక్కగా రెడీ అయిపోతుందండి.
వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ gurugaku pachadi వేసుకొని తింటే ఆహా అనిపించేలా ఉంటుందండి. ఈ సీజన్లో దొరికే ఈ గురుగాకు పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఈజీగా gurugaku pachadini చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching my video.